సకాలంలో జీతాలు చెల్లించండి, సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు డిమాండ్. ఉపాధ్యాయుల దినోత్సవంలో ఆడంబరంగా ప్రకటనలు చేయడం కాదని, టీచర్లకు సకాలంలో జీతాలు చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. కాంగ్రెస్ పాలనలో గురుకుల విద్యా వ్యవస్థ దీనస్థితికైతే చేరడం శోచనీయమ శోచనీయమన్నారు. విష జ్వరాలు, పాము కాట్లు, కుక్క కాట్లు, ఫుడ్ పాయిజనింగ్తో విద్యార్థులు ఆసుపత్రి పాలై ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే దాపరించిందన్నారు.
సూపర్ సూపర్. తాళం వేసి వచ్చేస్తాను.
గురుకులాల్లో పనిచేస్తున్న రెండు వేల ఐదు వందల మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బందికి రెండు నెలల నుంచి జీతాలు ఇవ్వని పరిస్థితి.
పెట్టుకుని పడుతుంది. టీవీ వేస్తుందమ్మ టీవీ. ఇలా చలి
ఇక నుంచి గురుకులాలను తానే పర్యవేక్షిస్తానని చెప్పిన సీఎం మాటలు నీటి మాటలు అయ్యాయి.
బాగా బాగా వేస్తున్నది. నువ్వేనా అలా తిప్పేసే దీన్ని. చేతులు దొరలా
కేసీఆర్ గారి హయాంలో గురుకుల విద్యా వ్యవస్థ దేశానికి ఆదర్శంగా నిలిస్తే రేవంత్ రెడ్డి పాలనలో నరక కోపాలుగా మారాయని, కాంగ్రెస్ ఇరవై రెండు నెలల పాలనలో గురుకులాల ఖ్యాతి అందా అధం పాతాళంకి అయితే జగ దిగజారిందని, ఇది మీ అసమర్థ పాలనకు మరో నిదర్శనం.
కాకి.
తక్షణమే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి పెండింగ్ జీతాలు చెల్లించాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా జీతాలు అయితే ముందు ఉద్యోగులకు చెల్లించాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.